హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే మెట్టపల్లి శ్రీ గొల్లపేరంటాలు అమ్మవారి జాతరకు వెళ్తున్నాము. ఎంట్రన్స్ నుంచి ఊరు మొత్తం ఇలా లైటింగ్తో ఫుల్గా డెకరేట్ చేశారండి. వెళ్ళే దారి మొత్తం ఇలా కాంతులతో వెలిగిపోతుంది. చాలా బాగుంది లైటింగ్ మొత్తం చూడడానికి రకరకాలుగా. ఇలా ఊరు మొత్తం కోవులు ఉందండి. ఈ టెంపుల్ వచ్చేసి ఊరు అవతల చాలా దూరంగా ఉంటుందండి. ఇంకా డిస్టెన్స్ ఉందన్నమాట. ఊరంతా ఒకవైపు ఉంటే టెంపుల్ వచ్చేసి ఇంకో వైపు ఉంటుంది. ఇదిగోండి వచ్చేసాం ఆల్మోస్ట్. ఇది ఎంట్రన్స్ ఆర్చ్. ఇక్కడ నుంచి ఇంకో లైటింగ్ పెట్టారు చిన్నగా బల్బ్స్ తోటి, బాగుంది చూడడానికి. చిన్న చిన్న షాప్స్ కూడా పెట్టారు. ఇక్కడ బైక్ పార్క్ చేసాం సైడ్ కి. వారి కోసం పళ్ళు కాయలు ఈ సైడ్ కి ఇక్కడ అమ్ముతున్నారు. అది వచ్చేసి అమ్మవారి కోవెల అదేనండి. మేము ఇక్కడ కొబ్బరికాయ సెట్ ఒకటి తీసుకున్నాం. ఇది వచ్చేసి 4 డేస్ జాతర అండి. మేము ఈవినింగ్ వచ్చాము, అందుకే పెద్దగా రష్ లేదు. మేమేమో ఇక్కడ కొబ్బరికాయ ఇంకా శారీ తీసుకున్నాం అమ్మవారికి చూపడానికి. లోపలికి వెళ్తున్నాం. ఇదిగోండి ఇక్కడ చెట్టు కింద బ్రహ్మ విష్ణు మహేశ్వరుల విగ్రహం ఉంది. ఈ సైడ్ షాప్స్ చిన్న చిన్నగా ఐస్ క్రీమ్ వాళ్ళు కూడా ఉన్నాయి. ఈవినింగ్ టైం కదా, చల్లగా ఉంటుంది. మేము వచ్చింది డే 1 జాతర అండి. ఈ పక్కన విఘ్నేశ్వరుడు, సరస్వతీదేవి ఇంకా లక్ష్మీదేవి విగ్రహాలు కూడా ఉన్నాయి.